రాజమండ్రి పేపర్ మిల్లులో మహిళలను వేధించే అధికారిపై రాష్ట్ర హోంమంత్రి దృష్టికి తీసుకువెళతానని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు మాట్లాడారు. గత మూడు సంవత్సరాలుగా పేపర్ మిల్లులో జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు, ఇందులో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులు అభద్రతకు గురి అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కంపెనీలో ఉన్న ఒక ఉన్నత ఉద్యోగి చేసే అరాచకాలకు అంతులేదని, అందులో పనిచేసే ప్రతి ఉద్యోగి అతని అత్యాచారాలకు బలి కావాల్సి వస్తోందని ఆరోపించారు. ఈయన చేసే అరాచకాలు భరించలేక గత రెండేళ్లలో ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మరో ఇద్దరు ఉద్యోగులు నలభై ఏళ్లు నిండకుండానే అర్ధాంతరంగా చనిపోయారంటే అతడి వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చునని అన్నారు. కొద్ది కాలం క్రితం ఒక కాంట్రాక్ట్ మహిళా కార్మికురాలికి పర్మనెంట్ జాబ్ ఇస్తామని ఆమెను బలవంతంగా అనుభవించాడని తెలిసిందన్నారు. ఆమె ఈ విషయాన్ని సంస్థలో సీనియర్ ఆఫీసర్స్ నోటీసుకు తీసుకువెళ్లారు. అయితే ఆ అధికారులు ఈయనకు భయపడి ఆమెకు ఎలాంటి న్యాయం చేయలేదని, దీంతో ఆ మహిళా ఉద్యోగి బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల పదవ తేదీన ఫిర్యాదు చేస్తే డబ్బు ఉపయోగించి రాజమండ్రి రాకుండా పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని కొండబాబు వివరించారు. రాజమండ్రి పేపర్ మిల్ మనుగడకు అక్కడ జరుగుతున్న అరాచకాలను ఆపాలంటే పోలీసులు తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర హోంమంత్రికి ఫిర్యాదు చేస్తామని కొండబాబు హెచ్చరించారు. అప్పటికి న్యాయం జరగకుంటే రాజమండ్రి ప్రజలు పేపర్ మిల్ కార్మికులను కలుపుకొని ప్రజా ఉద్యమంతో పాటు న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని బర్రె కొండబాబు ప్రకటించారు. విలేకరుల సమావేశంలో ఘారా నూకరత్నం, ఆవాల సునీత, ఘారా కుమార్, బోసి సత్యనారాయణ, మారు జగదీష్, పెదపూడి లోవరాజు, దుర్గా, కె సిద్ధు, జి గోపి తదితరులు పాల్గొన్నారు.
కార్మికుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈయన వల్ల. అలాగే ఇద్దరు కార్మికులు, నలభై ఏళ్ళు వయసు కలిగినటువంటి కార్మికులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఈయన వల్ల వచ్చింది. మహిళా కార్మికురాళ్ళు అయితే నన్ను రేపు చేశాడు ముర్రా అని చెప్పేసి ఒక కార్మికురాలు నిజానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తుకుందే అని అంటే ఈయన ఎంత దిగజారుడుతనో ఆలోచన చేయొచ్చు. పేపర్ మిల్లు గౌరవాన్ని భంగం కలిగించేటటువంటి పరిస్థితి, దిగజారే పరిస్థితి చేసుకుంటూ వస్తున్నాడు అనేది. ఆవిడ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద మరి నిజానికి చెప్పాలంటే ఈ యొక్క ఉన్నతాఫీసర్ ఎవరైతే ఉన్నారో తనకి పోలీసు వాళ్ళు కూడా ఒక మహిళకి న్యాయం జరిపించవలసినటువంటి పోలీసులు, రక్షణ కల్పించవలసినటువంటి పోలీసులు ఈ యొక్క వ్యక్తితో కుమ్మక్కై ఎఫ్ఐఆర్ ఒకటి రాసి చేతులు దులుపుకొని పరిస్థితి ఇంకా బాగోలేదు అని అంటే ఈ వ్యక్తి పారిపోయే విధంగా సంకేతాలు పోలీసు వారే ఇచ్చి అలాగ సమయం ఉండి పట్టుకొని అరెస్ట్ చేయవలసినటువంటి పోలీసులు డబ్బు డబ్బు మదంతో, ధనమదంతో, అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి ముద్ద ఎవరైతే ఉన్నారో ఈ కామాంధుడు, అతన్ని అరెస్ట్ చేయవలసింది పోయి ఇండైరెక్ట్గా పోలీసు వారే కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన సైడ్ అయి పారిపోయేటట్టు చేశారు. యాజమాన్యం కూడా ఇతను ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఏంటంటే ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుమ కులాన్ని కూడా ప్రస్తావిస్తూ యాజమాన్యంతో తప్పు డైరెక్షన్ ఇచ్చి ఇతను మెప్పు పొందే విధంగా తయారు చేసుకుంటా ఉన్నాడు. ఈ ప్రాంతం వాళ్ళు సరైన వాళ్ళు కాదు అనేటటువంటి సంకేతాన్ని యాజమాన్యానికి జారవేస్తూ ఉన్నాడు.